ఇప్పుడు ఒక్కసారి ఎవరైనా మిస్డ్ కాల్ ఇవ్వని వ్యక్తులు ఎవరైనా ఉంటే 08645645 645 ఒకసారి మళ్ళీ మిస్డ్ కాల్ ఇవ్వాల్సిందిగా కోరుతూ ఇప్పుడు పెద్దలు సుజనా చౌదరి గారిని తమ సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కళకళలాడిపోతా ఉంది ఈ రోజు ఈ వేదిక మాత్రం. మన పైలా సోమనాయుడు గారు, జలీల్ ఖాన్ గారు, శ్రీనివాస్ గారు, నాగుల్ మీరా గారు, సమయాభావంతో మిగిలిన వాళ్ళ పేర్లు నేను చదవను ఇప్పుడు.
లేటుగా వచ్చిన జిల్లు ఖాన్ గారి పేరు చెప్పారు, కానీ ముందు వచ్చిన నా పేరు చెప్పండి. మీకు అభిమానం అంతా జిల్లు ఖాన్ గారి మీద.
అక్కడ ఒక కుటుంబంలో ఉన్నప్పుడు అందరం సర్దుకుపోవడం నేర్చుకోవాలి ఫస్ట్.
మీకు జిల్లు ఖాన్ గారి మీద ప్రత్యేక అనుమానం.
కాబట్టి సందేశం ఇమ్మన్నారు. సందేశం ఇవ్వటం కంటే మనం తదుపరి కార్యక్రమం ఏంటి అనేది మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజున. సరే, వక్తలు రకరకాలుగా చెప్పారు. సుజనా చౌదరి గారు మితభాష అన్నారు. నిజమే, నేను మితభాషనే. నేను మాటలు చెప్పేవాడిని కాదు, చేతలు చేసేవాడిని. నేను చెప్పింది ప్రతిదీ చేసి చూపెడతా, అందులో అనుమానమే లేదు. ఇంకొకళ్ళు సౌమ్యుడు అన్నారు. సౌమ్యంగానే ఓపిక పట్టి చూసి చూసి ఒకవేళ వేటు వేయాల్సి వస్తే చెయ్యి ఎత్తితే ఎక్కడ పడాలో అక్కడ కరెక్ట్గా పడుద్ది, అంతవరకు వదలను నేను ఎట్టి పరిస్థితుల్లో. ఇంతవరకు నేను అజాత శత్రువుని, అందులో అనుమానం లేదు. కానీ ఒకవేళ ఎవరైనా ఒక మనిషి పదే పదే అదే తప్పు చేసి నా మీదకు వస్తా ఉంటే మాత్రం ఊరుకునే విషయం లేదు. అది బాగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఏదైనప్పటికీ నేను ఛాలెంజ్ తీసుకుంటా గట్టిగా. ఎవరికి తలొగ్గే అవసరం లేదు మనకి. భగవంతుడు అన్ని సౌకర్యాలు అన్ని ఆశీస్సులు ఇచ్చాడు కాబట్టి. ఈ విషయంలో ఒకే ఒక్క సెకండ్, 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కేవలం నేను chandrababu naidu గారితో సావాసం, అప్పటికి నేను రాజకీయవేత్తను కూడా కాదు, నేను రాజకీయాల్లోకి ఒక మీరందరూ లాగా కష్టపడి బై డిజైన్ ఒక కెరియర్ లాగా రాలేదు, నేను బై సర్ప్రైజ్ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే నేను chandrababu naidu గారితో సావాసం చేసి అంత కష్టపడి పార్టీకి నేను సహాయం చేశాననే ఒక ఉద్దేశంతో ఆయన అనేక విధాలుగా నన్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేశారు.
అప్పటికి నేను ఎక్కడ సాయి అంటే సై అన్నాను కానీ ఎప్పుడు తగ్గల. కానీ దురదృష్టవశాత్తు ఆయన భగవంతుడు తీసుకెళ్ళిపోయాడు, అది వేరే విషయం. కానీ అట్లా నా జీవితంలో అనేక సన్నివేశాలు జరిగినాయి అట్లాంటివి అన్నీ. కాబట్టి మీ దగ్గరికి వచ్చిన నాయకుడు ఒక కుల ప్రాతిపదిక మీదో మత ప్రాతిపదిక మీదో ఓట్లు అడిగి గెలిచి రేపొద్దున అసెంబ్లీకి వెళ్ళాలని కాదు నా ఉద్దేశం. నాయకుడు సమర్థత, సామర్థ్యం, ఆ లక్షణం ఉండి మీకు నేను అన్ని విధాలా చేయగలను అని నమ్మకం నాకు నా మీద ఉంది. మీరందరూ కూడా నా మీద నమ్మకం పెట్టుకొని, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే. ముఖ్యంగా ఇక్కడ చెప్పాలంటే ఎరుపు పసుపు, ఎరుపు జనసేన, పసుపు తెలుగుదేశం, ఈ రెండు కలిపితే ఆటోమేటిక్గా మన కాషాయం వస్తుంది. అలా మూడు రంగులు కలిసినాయి. మీరందరూ కూడా మనకేం సందేహం లేదు, అనుమానం లేదు. పొద్దున్న సాయంత్రం చెప్పుకున్నా మన ఓట్లు మనకే ఉంటాయి. కానీ మీరు ఓటర్ మహాశయుల దగ్గరికి వెళ్ళి అసలు మనం ఏమిటి, ఎందుకు ఓటు వేయాలి, కేశినేని చిన్ని గారికైనా సుజనా చౌదరి గారికైనా ఎందుకు ఓటు వేయాలి అనే విషయంలో మీరు చెప్పవలసిన వాటికి అక్కడ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మనం చెప్పుకుంటా వెళితే అనేక సమస్యలు, వాటన్నిటికీ కూడా నేను గత వారం రోజుల నుంచి తిరిగినాక ఒక చక్కగా ప్రణాళిక వేసి ప్రింట్ చేసి ప్లస్ సోషల్ మీడియాలో కూడా సాఫ్ట్ కాపీస్ కూడా ఇచ్చి మీ అందరికీ తెలియపరుస్తాం. అది ఓటర్స్కి చెప్పొచ్చు. కాబట్టి ఆ సమస్యల గురించి నేను ఇప్పుడు మీ సమయం వృధా చేయదలుచుకోలేదు. మనకి 22 డివిజన్లు ఉన్నాయి, 253 బూతులు ఉన్నాయి. ముఖ్యంగా మీకు అందరికీ కూడా కొంతమందికి మొదటిసారి ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, చాలా మందికి ఎక్స్పీరియన్స్ ఉండి ఉంటుంది బూత్ మేనేజ్మెంట్ ఎలా చేయాలి అని. మనకి అన్నిటికంటే భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశానికి ఈ రోజు కలిగిన అదృష్టం ఏంటంటే జనసేన కూడా కలవటం. Janasena one of the youngest party, అందరూ యంగ్స్టర్స్ అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా ఉత్సాహంతో బాగా చేస్తా ఉన్నారు. జన సైనికులందరూ కూడా నేను వాళ్ళకు కూడా చెప్పాను, అయ్యా మీకు అందరికీ పవన్ కళ్యాణ్ గారిని ఒక అన్నగా మీరు చూసుకొని ఇంతకాలం 10 సంవత్సరాల నుంచి పార్టీని ఒక డెవలప్ చేశారు. ఆ పట్టుదలకి వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారు మీకు అన్న అయితే నన్ను పెద్దన్నగా మీరు స్వీకరించి మీరు నాతో పని చేయించుకోండి అని చెప్పాను నేను. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నా, ఒకసారి మనందరం కలిసాం. ఈ కలయిక మిత్రధర్మం పాటిస్తూ 10 కాలాల పాటు ఈ విధంగా రాజకీయాలు చేయాలని, రాజకీయాలు తక్కువ చేసి అభివృద్ధి మీద మనం ఫోకస్ చేయాలని చెప్పి నా అభిప్రాయం. మీరందరూ కూడా ప్రతి ఓటర్ మహాశయుడికి కూడా ఆ విధంగా చెప్పి మనకి డబుల్ ఇంజన్ సర్కార్, డబుల్ ఇంజన్ సర్కార్ అని చాలా రోజుల నుంచి 10 సంవత్సరాల నుంచి వింటా ఉండి ఉంటారు. ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ అంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ ఉన్న చోట్ల ఏ విధంగా రాష్ట్రాలు అభివృద్ధి చెందినాయి అనేది కూడా మనం ఒకసారి స్టడీ చేసి మన మొదటి 4-5 సంవత్సరాలు స్వతంత్ర భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి చేయలేనంత సహాయం చేశాం, మనం అభివృద్ధి చెందాం. మూలాన నష్టపోయిన దానికి చాలా దానికి మనకు అవకాశాలు వచ్చినాయి. అయితే మొన్న 5 సంవత్సరాలు మాత్రం బాగా కుంటిపడిపోయింది. వాళ్ళు ఎందుకు గెలిచారు, అసలు రాష్ట్రానికి ఏం చేయదలుచుకున్నారు అనేది కూడా మర్చిపోయారు. ఒకే ఒక విషయం చెబితే సంపద పెంచాలి, ఆదాయం పెరగాలి, దాని నుండి సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. సంక్షేమం చాలా అవసరం. మన భారతదేశంలో అట్టడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, బిలో పావర్టీ లెవెల్ వాళ్ళు చెయ్యాలి అందరూ. కానీ అప్పు చేస్తూ ఒక ఇటుకరాయి కూడా పెట్టకపోతే మౌలిక సదుపాయాలు ఇంప్రూవ్ కావు. మౌలిక సదుపాయాలు చేయకపోతే మన ఆర్థిక వ్యవస్థ ప్రణాళిక వేస్తే దాన్ని 3 ముక్కల ఆటలో పెట్టి ఈ 5 సంవత్సరాలు అమరావతి రైతులకు ఎంతో అన్యాయం చేశారు. అమరావతి రైతులకే కాదు, 13 జిల్లాల్లో ఉన్న వాళ్ళకి అన్యాయం జరిగింది. లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా చాలా దెబ్బతిన్నారు. వీటన్ని కారణాల మూలాన. కానీ మీరు ఎంత ఇందాక చెప్పారు కదా, ఎప్పుడైనా సరే యుద్ధానికి వెళ్ళినప్పుడు మనం చూసుకొని మనం గెలుస్తామని ఇప్పుడు అనుకోకూడదు చెప్పారు. కొంతమంది పేర్లు ఉచ్చరించడానికి కూడా నాకు ఇష్టం ఉండదు. ఇందాక మన మొన్నటిదాకా చేసిన ఎంపీది కానీ ఇంకోళ్ళది కానీ ఇంకోళ్ళది కానీ ఆ స్థాయికి దిగి మాట్లాడవలసిన అవసరం లేదు. నేను మొన్న కూడా ఆడబాకండి, దుర్భాషలు ఆడబాకండి, భూత పురాణాలు చేయకూడదు. మనం సభ్య సమాజంలో రాజకీయాలు చేసి పద్ధతిగా ఉండాలి. టీవీ ఆన్ చేస్తే కుటుంబ సమేతంగా చూసుకోవడానికి వీలుగా ఉండాలి, కానీ బూతులు రాకూడదు, పద్ధతిగా ఉండాలి. కానీ యుద్ధంలో పద్ధతిగానే యుద్ధం చేద్దాం. వాళ్ళు శత్రువులు కాదు, వాళ్ళు ప్రత్యర్థులు మాత్రమే. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు రేపటి నుంచి మనం బూత్ కమిటీలు అన్నీ కూడా వేసుకుందాం. రేపటి నుంచి కార్యాచరణలోకి వెళ్ళాలి, టైం కూడా తక్కువ ఉంది. నా సైడ్ నుంచి ఎప్పుడైనా ఏదైనా వస్తే ఒక QR code కూడా ఇస్తున్నాం. QR call centre కూడా ఎవరికి ఏ ఐడియాలు వచ్చినా సరే అందులో పెట్టండి, వెంటనే మేము యాక్ట్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే శ్రమదానం, మేధదానం, ధనదానం. ధనదానం అక్కర్లా, ఎవ్వరు కూడా కార్యకర్తలు కానీ కార్యవర్గ సభ్యులు కానీ ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టబాకండి మా ఎలక్షన్స్కి. మేము మా ఎలక్షన్స్కి మేము చక్కగా మేము ఖర్చు పెట్టుకోగలం, భగవంతుడు మాకు ఇచ్చిన శక్తి సామర్థ్యాలతో. మీరు ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను మీకు మనవి చేసేదల్లా మీ శ్రమదానం, మేధదానం, మీకున్న ఐడియాలన్నీ ఇవ్వండి. మన నియోజకవర్గం అభివృద్ధి గురించి కూడా కంటిన్యూస్గా ఇవ్వండి. ఇప్పుడు మేనిఫెస్టో తయారు చేసి వాళ్ళు చెప్పడానికి ఉంటుంది, కానీ ఆ తర్వాత గెలిపించిన తర్వాత ఈ డబుల్ ఇంజన్ అన్నారే, డబుల్ ఇంజన్ అంటే మోడీ గారు, ఇక్కడ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్తో ఏ విధంగా అయితే నడుస్తుందో, ఎంపీగా కేశినేని చిన్ని, నేను ఎమ్మెల్యేగా మన నియోజకవర్గానికి కావాల్సిన అన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను అనుసంధానం చేసి భారతదేశంలో ఉన్న కార్పొరేట్ సంస్థలు ఉన్న దగ్గర అన్నిటి దగ్గరికి వెళ్ళి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ దగ్గర నుంచి డబ్బు తెచ్చి ఈ పశ్చిమ నియోజకవర్గానికి ఒక రూపురేఖలు మార్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. బెజవాడ అంటే ఒకప్పుడు రాజకీయ రాజధాని, సినిమాలకి రాజధాని, వర్తకానికి రాజధాని, ఒకప్పుడు ఒక గొప్ప పేరుండేది. We should bring back Bezawada's proud again. Proud, మన బెజవాడ అంటే గొప్పగా చెప్పుకునే విధంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అంటే మీరు అమరావతి నుంచి వచ్చారా, బెజవాడ నుంచి వచ్చారా అని అడిగే విధంగా మనం తీసుకెళ్ళాలి. మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం 175 నియోజకవర్గాలు should look west. ఎటు వెళ్ళినా సరే వెస్ట్ is the best. ఎవరు చేశారంటే సుజనా చౌదరి గారు చేశారనే పేరు సంపాదించుకోవాలనేది నా కోరిక. భగవంతుడు అన్నీ ఇచ్చాడు నాకు, ఇప్పుడు కోరికలు ఏమీ లేవు ఈ కోరిక తప్ప. కాబట్టి ఇప్పుడు సమయం కూడా చాలా ఆలస్యమైంది, మీరు అందరూ వచ్చారు కాబట్టి అందరూ కలిసి మనం భోజనం చేసి ఈ రోజు సభా కార్యక్రమం పూర్తి చేద్దాం. అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు సుజనా చౌదరి గారు. వందన సమర్పణ జనసేన వీర మహిళ సీనియర్ నాయకురాలు విజయలక్ష్మి గారిని, మల్లెపు విజయలక్ష్మి గారిని మా చేయవలసిందిగా కోరు.
వేదికను అలంకరించిన పెద్దలు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకి, అలాగే వేదిక ముందున్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకి, ఈరోజు ఇంత గొప్ప సభ ఏర్పాటు చేసిన మన ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై.
జై జనసేన. చాలే, ఏంటంట మనకేమో మన పార్టీలో పేరు.